హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తేనండి. ఇక్కడ కనిపించేటటువంటి లడ్డూలు అలాంటి ఇలాంటి లడ్డూలు కాదండి, ఆరోగ్యానికి చాలా మంచిదని మన ఆయుర్వేదం డాక్టర్లే చెప్తున్నారు. రోజుకి ఒక లడ్డు చొప్పున తినండి, తల నరాల నుంచి కాలి నరాల వరకు హెల్దీగా ఉంటాయి, చక్కగా ఆరోగ్యంగా ఉంటారని చెప్తున్నారు. అదేనండి తవుడుతో చేసినటువంటి లడ్డూలు. తవుడంటే తెలుసండి, మనం బియ్యం పట్టిన తర్వాత వచ్చేటటువంటిది. తవుడేనని అంత తేలిగ్గా కొట్టిపారేయమాకండి. దీనిలోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉన్నాయి. నిజంగా నిజంగా అండి, ఆయుర్వేద నిపుణులే చెప్తున్నారు. ఇలాంటివి రోజుకి ఒకటి చొప్పున తినండి అంటే డైరెక్ట్గా తవుడిని తినలేరు. సో ఏదో ఒక రూపంలో తినమని చెప్తున్నారు. మీరు నమ్మకపోతే గూగుల్లో చెక్ చేయండి తవుడు గురించి బెనిఫిట్స్ ఎలా ఉంటాయో. సో మీకు చక్కగా అర్థమవుతాయి. సో రోజుకి ఈ లడ్డూలు ఒకటి చొప్పున తింటే చక్కటి ఆరోగ్యం, హెల్తీగా ఉంటారని చెప్తున్నారు. సో ఈ లడ్డూలు ఎలా తయారు చేద్దాము ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా. కొలతలు కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఈ తవుడు ఈ కప్పుతోనే కరెక్ట్గా కొలతలు తీసుకున్నాను. ఈ కప్పుతో తీసుకున్నటువంటి ఈ తవుడుని కొద్దిగా నెయ్యి వేసి, అంటే రెండు స్పూన్లు నెయ్యి వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు దీన్ని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే ఆ కొద్దిగా పచ్చి వాసన పోతే టేస్ట్ బాగుంటుంది, అందరూ చక్కగా తినగలుగుతారు. సో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తయారు చేసి పెట్టండి, చక్కటి ఆరోగ్యం. మన సంజీవని అనేది మన చేతుల్లోనే ఉంటుంది, ఎక్కడో కాదండి. సో వేయించుకున్నటువంటి ఆ తవుడిని పక్కన పెట్టేసుకొని అదే కప్పుతో నేనైతే మినప్పప్పు తీసుకున్నానండి, మీ ఇష్టం మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. ఇలా కలరు చూసారా, రెడ్గా కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇలా మిక్సీ జార్లో పొడిగా వేసుకొని రెండు యాలకులు వేసేసుకొని అదే కప్పు మనం తీసుకున్న పిండి ఉంది కదా తవుడు, ఆ మినపపప్పు అదే కప్పుతో బెల్లాన్ని కూడా కొట్టి సేమ్ అదే కొలత తీసుకొని మిక్సీ జార్లో కొద్దిగా బెల్లం వేసుకుంటూ ఆ మినపప్పు వేసుకుంటూ పొడిగా మెత్తగా పట్టేసుకోవాలి. సో పట్టుకున్న ఈ పొడి మొత్తం కూడా ఒకసారి కొద్దిగా అంత చేత్తో ఒకసారి అంత పొడిలాగా మెత్తగా ఉండేలా దీన్ని ఇలా చేత్తో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మనం ముందు తీసుకున్నటువంటి కొలత కప్పుతోనే నెయ్యిని కూడా తీసుకొని దీనిలో ఈ విధంగా అప్లై చేసేసుకొని మొత్తము చేత్తో అంతా కలిసేలా ఒకసారి దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న పిండిని చేత్తో ఒక్కసారి ఇలా అంటే ముద్దగా అవ్వాలి. ఇలా ముద్దగా అయితే మనకి ఆ నెయ్యి అనేది సరిపోతుంది అని అర్థం. సో ఈ విధంగా ముద్దగా ఒక్కొక్కటి చేసుకుంటూ లడ్డు సైజు లాగా ఒత్తుకొని అన్నీ కూడా ఒక్కొక్కటి ఈ విధంగా మనం ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైన జీడిపప్పు, బాదం పప్పు ఈ విధంగా వేసేసుకొని పొడిగా వేసేసుకొని ఈ లడ్డూలాగా ఒత్తుకుంటూ ఈ విధంగా ఒక్కొక్క లడ్డూని తయారు చేసుకొని తినొచ్చు. ఈ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ అండి. అంటే కొట్టి పారేయమాకండి ఏంటా తౌడుతో అనేసి. సో ఈ విధంగా మీరు తయారు చేసుకొని రోజుకొక లడ్డు చొప్పున పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ తినండి. చక్కటి హెల్తీ ఫుడ్. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంత హెల్తీ ఫుడ్ని ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనండి, మరొక మంచి హెల్తీ ఫుడ్తో మరొక వీడియోలో కలుద్దాం. ఓకేనండి, thanks for watching Padma Infinity.